మిత్రులు, శ్రేయోభిలాషులు, అదేవిధంగా నా యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం చూస్తున్నట్లయితే ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో రైతాంగం చాలా తీవ్ర స్థాయిలో కనీస మద్దతు ధర గురించి ఉద్యమాలు చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఆ ఢిల్లీ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల వారు కనీస మద్దతు ధరను ప్రకటించమని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విధంగా ఉద్యమ కార్యాచరణ దిగడం జరిగింది. అందులో భాగంగానే వాళ్ళు ముందుగానే ఇంటిమేట్ చేసి పార్లమెంటుకు ఢిల్లీలో ధర్నా చేయడానికి అని చెప్పి వాళ్ళందరూ వెళ్తుంటుండగా అక్కడ కేంద్ర బలగాలు రాష్ట్రం ఢిల్లీ చుట్టూ చుట్టుముట్టి ఆ రైతులు ఎవరిని కూడా ఢిల్లీలోనికి ప్రవేశించకుండా అన్నట్లుగా ఎక్కడికక్కడ బారికేడ్లను ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఫైర్ ఇంజన్లతోనూ బాష్పవాయువుల ప్రయోగంతోనూ ఆఖరికి bullet plastic bullet, rubber బుల్లెట్లతో firing చేసేటువంటి పరిస్థితి కూడా వెళ్ళినట్టుగా ఈ ప్రచార మాధ్యమాల ద్వారా చూడడం అనేది జరుగుతుంది. ఇది ముమ్మాటికి కేంద్ర ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్య వైఖరికి, రైతాంగం పట్ల వాళ్ళకి చిత్తశుద్ధి లేదనడానికి చెప్పడానికి ఇది నిదర్శనం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టిన దగ్గర నుండి ఈ 10 ఏళ్ల కాలంలో ఏ ధర ఆ తగ్గుదల వచ్చిందని ప్రతి ధర కూడా పెంచినటువంటి పరిస్థితులు. కోవిడ్కు ముందు ఒక రకంగా ఉంటే కోవిడ్ తర్వాత అతి భయానకంగా ధరల్లో వ్యత్యాసం అనేది, కోవిడ్ ముందు కోవిడ్ తర్వాత ధరల్లో వ్యత్యాసం అనేది తీవ్ర స్థాయిలో మనకి కనిపించడం జరిగింది. ఆఖరికి కూలీ చేసుకునే పనులు, రోజువారీ కూలీ పనులు చేసుకునేటువంటి వారు కూడా మగ కూలీకి ఆ రోజు వరకు 500 రూపాయల దగ్గర ఉంటే ఈరోజు అది 800 రూపాయలుగా చేసి దగ్గర దగ్గర 1000 రూపాయలు, రోజుకు 1000 రూపాయలు సంపాదించుకునే దగ్గరికి వాళ్ళ కార్యాచరణ పెరిగిపోయింది. గృహ నిర్మాణ కార్మికులను తీసుకోండి, లేదా వేరే ఏ కార్మికులైనా మీరు తీసుకోండి, వ్యవసాయానికి పనిచేసేటువంటి కూలీలను తీసుకున్నా కానీ 800 రూపాయలు ఇవ్వకపోతే ఏ రైతు కూలీ కూడా ఈరోజు పొలంలో దిగేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. అంతటి భయానకంగా ధరలు పెరిగిపోతే రైతుని ఏం తప్పు చేశాడండి? రైతుకు ఆ స్వేచ్ఛ లేదా? కనీస మద్దతు ధర ప్రకటించలేరా?
ఇది వాళ్ళు అడుగుతున్న దాంట్లో న్యాయం ఉందండి, ధర్మం ఉన్నదండి. వాళ్ళేమి గొంతమ్మ కోరికలు కోరటం లేదు, కనీస మద్దతు ధరను అడుగుతున్నారు. వాళ్ళు అడుగుతున్నటువంటి కనీస మద్దతు ధర ఇస్తే ఆ రైతాంగానికే కాదు, భారతదేశంలో ఉన్న రైతాంగం అందరికీ కూడా ఉపయోగపడుతుంది కదా. ఎందుకు మరి నిర్లక్ష్యంగా వహించడం? ఆ రైతు సంఘాలు వాళ్ళతో పిలిచి చర్చలు జరిపి వాళ్ళకి ఒక సానుకూల దృక్పథం, సానుకూల సందేశాలను పంపించినట్లయితే అది ఎంతగానో ఉపకరిస్తుంది. రైతాంగం మీద దాడి చేయడం మాత్రం మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇది మంచి చర్య కాదు. రైతన్నులు అంటే భారతదేశానికి అన్నం పెట్టేటువంటి అన్నదాతలు, అటువంటి వారిని గౌరవించాలి తప్ప ఈ విధంగా హింసించడం అనేది, రబ్బర్ బుల్లెట్లతో దాడి చేయడం అనేది, వాటర్ కెనాల్ను ప్రయోగించడం అనేది ఇవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదయోగ్యమైంది కాదు. కేంద్రం తక్షణమే వాళ్ళు అడుగుతున్నటువంటి కనీస మద్దతు ధర మీద స్పందించాలి. చెరుకు మద్దతు ధర, గోధుమలకు మద్దతు ధర, బియ్యం మీద మద్దతు ధర, ప్రతిదీ కూడా కనీస మద్దతు ధర అనేది ప్రకటించి తీరాలని చెప్పి మేము కూడా కోరుతున్నాం. రైతు సంఘాలుగా సహకార రైతు వేదిక తరపున, అదేవిధంగా గ్రామ స్వరాజ్య వేదిక తరపున కూడా మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వాళ్ళు చేస్తున్నటువంటి, రైతులు చేస్తున్నటువంటి న్యాయమైన పోరాటానికి ఖచ్చితంగా ప్రజలందరూ సహకరించాలి, రైతాంగం అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ.